Medak జిల్లా కొల్చారం మండల వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ నేటి సమాజం యువకులదేనని, అటువంటి యువకులు డిగ్రీలు పీజీలు చేసి ఉద్యోగాలు లేకుండా రోడ్లపై తిరుగుతున్నారని అన్నారు. తాను పేదరికంలో పుట్టిన బిడ్డనని, తను ఎంపీగా గెలుపొందిన తర్వాత నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ నాయకులందరి సమన్వయంతో ప్రజా సమస్యలు తీరుస్తానని అన్నారు.
ఆంజనేయులు గౌడ్ గారు, ముఖ్యంగా తండ్రి సమానులైన మన ఎక్స్ ఎమ్మెల్యే గారు మదన్ రెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మీ రవీందర్ రెడ్డి గారు, కిట్టు గౌడ్ ఎంపీటీసీ కిట్టు గౌడ్ గారు, మా మండల పార్టీ అధ్యక్షులు మల్లేష్ గౌడ్ గారు, అంజ శేఖర్ అన్న గారు, మహేశ్వర్ రెడ్డి అన్న గారు, అక్రమ్ భాయ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల గ్రామ అధ్యక్షులు, అన్ని గ్రామాలు గెలిచిన తర్వాత కూడా ఈ ప్రాంతంలోనే ఉన్న బిడ్డలు మీ మధ్యన గెలిచి ఒక గరీబోళ్ళ ఇంట్లో గెలిచి పుట్టి గరీబోళ్ళ కష్టం తెలిసి ఒక పంచాయతీ టు పార్లమెంట్ కు పంపిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. ఒక గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ నుంచి పార్లమెంట్ కు పంపిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ గడ్డ నుంచి ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ ఎంపీ అయ్యి ప్రధానమంత్రి అయిన గడ్డ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెబుతున్నా. ఈ రోజు మీరు ఆలోచించండి, ఒక బీసీ సోదరులారా, అదేవిధంగా ఎస్సీ సోదరులారా, మైనారిటీ సోదరులారా, ఎస్టీ సోదరులారా, రెడ్డి సోదరులారా, అన్ని వర్గాల సోదరులారా, కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని కులాలను, అన్ని మతాలను అందరినీ కలుపుకునే పార్టీ, సమానత్వం కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకసారి చెప్తున్నా, గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు చూడొచ్చు, ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కాదా? ఎవరిచ్చారు? మరి సోనియా గాంధీ ఇచ్చినప్పుడు ఇప్పుడు ప్రభుత్వం తెలంగాణలో ఏ ప్రభుత్వం వచ్చింది? ప్రజా ప్రభుత్వం వచ్చింది, ప్రజా పాలన నడుస్తుంది, కాంగ్రెస్ పాలన నడుస్తుంది. మీరందరూ కూడా ఈ రోజు ఆరు గ్యారెంటీలు చెప్పిన చెప్పిన విధంగా అందులో ఐదు గ్యారెంటీలు కూడా నెరవేర్చిన వ్యక్తి రేవంత్ అన్న అని తెలిసా కదా. ఈ రోజు ఆడపిల్లలు అందరూ కూడా అక్క చెల్లెళ్ళు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తారు. ఎవరైనా టికెట్ తీసుకొని ప్రయాణం చేస్తారా? ఇప్పటికీ ఈ రోజు వరకు ముప్పై ఒక్క కోట్ల మంది ప్రయాణం చేశారు, ఉచితంగా ప్రయాణం చేశారు. ఆ ఘనత మన ప్రభుత్వం కాదా తెలియదా? ఎక్కడన్నా మనం ఎక్కడన్నా అమ్మగారింటికి పోయినా, కాలేజీకి పోయినా, మన పిల్లల్ని కాలేజీకు ఎక్కడికైనా స్కూల్కు పంపించినా కూడా ఎన్ని ఖర్చు అవుతాయి బస్ పాస్ తీసుకోవడానికి? ఐదు నుంచి ఆరు వందల రూపాయలు ప్రతి నెల అవుతుండే. ఐదు వందల నుంచి ఆరు వందలు మనకు సేవ్ చేస్తుందా లేదా ప్రభుత్వం? జీరో కరెంటు రెండు వందల యూనిట్లకు జీరో కరెంటుకి నెలకు ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అవుతుంది. ఉచితంగా ఇస్తుందా లేదా? జీరో కరెంటు బిల్లు కడుతున్నామా మనం? రెండు వందల యూనిట్లు కడుతున్నామా? అదే ఉచితంగా ఆ రోజు కూడా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా సిలిండర్ విలువ పన్నెండు వందలు చేసిన వ్యక్తి వీళ్ళకి పేద ప్రజలకు ఇబ్బంది అవుతుందని మన ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత సబ్సిడీగా ఐదు వందలు ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా తెలదా? ఇస్తుందా ఇస్తుందా?
మరి గి- గతంలో ఉన్న రెండు ప్రభుత్వ ఇందిరమ్మ హౌసెస్ వస్తాయని చెప్పి సోలు ఉన్నదా వాళ్ళకు? డబుల్ బెడ్రూమ్ ఎంతమంది కట్టించారు? పోయినసారి కట్టించారా? కానీ మన ప్రభుత్వం మన ప్రభుత్వం ప్రతి కాన్సెన్స్ కి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేసింది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ప్రతి గ్రామంలో వచ్చి గ్రామ సభ పెట్టి అక్కడ ఉన్న నిరుపేదలకు అందరు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి.